ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్టి సెల్వి పెదవాగు బాధితులకు భరోసా కల్పించారు. అందరూ వరద సహాయక కేంద్రాలకు రావాలంటూ బాధితులకు కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, ఐటీడీఏ పీఓ సూర్యతేజతో కలిసి ముంపు గ్రామాల్లో ఆమె పర్యటించారు. పెద్దవాగు ప్రాజెక్టు కట్ట తెగిపోయి కొట్టుకుపోయిన గ్రామాలను పరిశీలించారు. అల్లూరి నగర్ వాసుల్ని పరామర్శించి భరోసాను నింపారు. గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులను అత్యవసరంగా వరద సహాయ కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. వరద సహాయక కేంద్రాల్లో బాధితులకు భోజన, వసతి సదుపాయాలు కల్పించామన్నారు. ప్రతి అధికారి వరద తగ్గే వరకు ప్రజలకు అందుబాటులో ఉండి సహాయ చర్యలు చేపట్టాలని సూచించారు.
మీ అందరికీ మాకంటే ఎక్కువ తెలుసు, ఇంకా యాక్చువల్ వర్షం రాలేదు మనకు. ఇప్పటికి ఇల్లు అంతా పోయింది కాబట్టి మీరు అక్కడ రిలీఫ్ ప్లేసెస్ లో ఉండండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మన ఆర్డీఓ గారు ఏర్పాటు చేస్తారు, తహసీల్దార్ గారు చేస్తారు. మీకు పర్మనెంట్ సొల్యూషన్ వర్షం అయినాక మళ్ళీ ఒకసారి వస్తాం, అప్పుడు కూర్చొని మాట్లాడతాము. ఆ మీరు అప్పటికి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి కాబట్టి మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పోమని ఏమి అనుకోవద్దు. మనకు ఫస్ట్ లైఫ్ సేవ్ చేసుకోవాలి. మీ అందరూ మాకు చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు ఇక్కడికి, మీరు అక్కడికి వెళ్ళిపోండి. మళ్ళీ తగ్గింది మళ్ళీ రిటర్న్ వస్తామంటే ఎట్లయినా మీకు ఇల్లు లేవు. సో మీ ఇంట్లో ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏమున్నాయో అవన్నీ తీసుకొని మీరు రిలీఫ్ ప్లేసెస్కి వెళ్ళిపోండి.
పదే పదే రిపీట్ అవుతుంది కదా, దానికంటే ఒక సొల్యూషన్ ఏదైనా కట్టుకుంటున్నాం,
ఇల్లు కట్టుకుంటున్నారు మేడం, కొద్దిగా కూడేసి
కానీ మీరు ఇక్కడ పక్కా బిల్డింగ్ కడితే కూడా పోతున్నాయి కదా ఫ్లడ్ లో.
పోతాయండి. పక్క బిల్డింగ్
సో ఈ
పోతున్నాయి మేడం.
కూడా మీరు కొంచెం కొంచెం చూస్తే చిచ్చుడు మంగమ్మని వాళ్ళిద్దరు ముగ్గురు ఇద్దరు రాములని కొట్టుకుపోయినాయి మేడం.
లొకేషన్ మనకు సేఫ్ కాదు.
పక్క బిల్డింగ్లు పట్టి
సో ఇక్కడ పక్కా హౌసెస్ కడితే కూడా ఏమి ఉపయోగం లేదు కాబట్టి మనం మళ్ళీ రీహాబిలిటేట్ చేసి వేరే లొకేషన్ మీకు చూపిస్తాం.
మెరక ప్రాంతంలో ఉంచాలి మేడం. కాలనీలు ఇచ్చి ఇల్లు ఇచ్చి కొంచెం మెరక ప్రాంతానికి.
అర్థమైంది అర్థమైంది.
చూపిస్తారు మేడం, చూపిస్తారు.
మీకు మేడం ఎట్లా పర్మనెంట్ సొల్యూషన్ చేస్తామంటున్నారు. ఇప్పుడు మాత్రం ఏం చేస్తారంటే, ఈ వాగు కొన్నిసార్లు ఏమవుతుంది, ఫ్లడ్ పెరుగుతుంది, వెంటనే తగ్గుతుంది. తగ్గిందని చెప్పి వెంటనే మీరు కింద ప్రాంతాలకు వచ్చేయద్దు.
వెనక వస్తాను.
ఎందుకంటే ఫ్లాష్ ఫ్లడ్స్ అని ఇప్పుడు సడన్గా ఎక్కువ వర్షాలు పడిపోయి సడన్గా పెరిగిపోతుంది. నిన్న చూసారు కదా, ఒకేసారి పెరిగి వచ్చేసింది. అట్లాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం వర్షాలు ఇవన్నీ బాగా తగ్గేంత వరకు మేడం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఉండండి. ఎక్కడెక్కడ మీకు ఏమేమి అవసరం ఉన్నాయో అవి రెవెన్యూ డిపార్ట్మెంట్ సైడ్ అయినా మనం ఐడెంటిఫై చేస్తాము.
కాదు సార్, మాకు ఒక్కళ్ళు అధికారి ఒక్కరు రాలేదు సార్ నిన్న ఎవరో లేరు.